ఈరోజు గుంత పొంగనాలు లేదంటే పొంగనాలు కూడా అంటాం కదా, అవి ఎలా చేసుకోవాలో చూపించాను. తప్పకుండా ట్రై చేయండి. అయితే దీనికోసం మీరు ఎలాంటి పిండి రుబ్బుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మీ దగ్గర బాంబే రవ్వ అంటే ఉప్మా రవ్వ అంటాం కదా, అది కొద్దిగా బియ్యం పిండి, పెరుగు ఉంటే చాలండి, ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసుకోవచ్చు. మరి ఏవి ఎంతెంత వేసుకోవాలి అనేది క్లియర్గా వీడియో చేశాను. సో తప్పకుండా చూడండి. కింద కనిపిస్తున్న లింక్ ప్రెస్ చేయండి, మీకు డీటెయిల్డ్ వీడియో వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. నేను మరీ మరీ చెప్తున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి మీరు కూడా హ్యాపీగా ఇంట్లో ట్రై చేసి చూడండి. రవ్వ వేసి చేస్తాం కాబట్టి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా అనిపించింది నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మన వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.